నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో బయట పనిచేసేవారు ఎవరైతే ఉన్నారో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండండి. అలాగే మీరు కువైట్లో చాలామంది మనం చూసుకుంటే రూములు అయితే షేరింగ్ చేసుకుంటారు. ఒక్కరికి బాడుగు కట్టడం ఆర్థిక భారం అవుతుంది కాబట్టి తెలిసిన వాళ్ళు లేకపోతే బయట వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళను కూడా మీ రూమ్లో తెచ్చి పెట్టుకొని అయితే చాలామంది రూములు షేరింగ్ చేసుకొని ఆర్థిక భారాన్ని తగ్గించుకుంటూ ఉంటారు. దీన్ని చాలామంది అదునుగా తీసుకుంటూ ఉన్నారనమాట. ఎందుకంటే కానీ మీ రూమ్లో మీకు తెలియకుండానే వ్యభిచార కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. కువైట్లో ఇటీవల మనం చూసుకుంటే ఒకరినైతే పట్టుకోవడం జరిగింది. ఒక లెబనీస్కు చెందిన మహిళ ఎవరైతే ఉన్నారో ఆ యొక్క మహిళ మనం చూసుకుంటే వాళ్ళ ఫ్రెండ్స్నైతే రూమ్లో ఉండేందుకు అనుమతి ఇచ్చిందనమాట. నేను నైట్ డ్యూటీకి వెళ్తాను, నా రూమ్లో నైట్ ఎవరు ఉండరు కాబట్టి మీరు ఉండండి అని చెప్పేసి ఆ యొక్క లెబనీస్ మహిళ మనం చూసుకుంటే వాళ్ళ యొక్క స్నేహితులకైతే చెప్పడం జరిగింది. అలాగే ఆ యొక్క స్నేహితులు మనం చూసుకుంటే ఆ రూములో వ్యభిచార కార్యకలాపాలు అయితే జరపడం జరిగింది. ఆమెకు తెలియదు. అలాగే పోలీసులు రైడింగ్ చేసిన తర్వాత అక్కడ వ్యభిచారం చేస్తూ ఉన్న అమ్మాయిలను పట్టుకున్నారు. రూమ్ ఎవరిదంటే కానీ పలానా లెబనీస్ మహిళదని తేలడంతో ఆమెను కూడా అదుపులోకి తీసుకున్నారు. ఆమె నాకు ఏమీ తెలియదన్నా కానీ పోలీసులు అయితే వినలేదు. తాజాగా కువైట్ కోర్టు ముందు హాజరుపరిచిన తర్వాత ఆమె అక్కడ కూడా చెప్పింది, వాళ్ళకు నేను రూమ్ మాత్రమే ఇచ్చాను, ఇలా చేస్తూ ఉన్నారని నాకు తెలియదని చెప్పేసి. అలాగే ఆమె లాయర్ పెట్టుకునే స్తోమత ఉంది కాబట్టి ఆమె తరపు లాయర్ అయితే కోర్టులో వాదించడం ద్వారా ఆమె యొక్క కేసు నుంచి బయటపడింది. అలాగే మనలాంటి వాళ్ళ పరిస్థితి ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. మనకు తెలియకుండానే ఇటువంటి కార్యకలాపాలు జరుగుతూ ఉన్నాయి. ముఖ్యంగా బయట పనిచేస్తూ ఉన్న మన భారతీయులు మహిళలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరికైనా తెలిసిన వారికి కానీ తెలియని వారికి కానీ మీ యొక్క రూమ్ బీగాలు ఇచ్చేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. చాలామంది మనం చూసుకుంటే శుక్రవారం వచ్చిందంటే కానీ మీ దగ్గరికి వస్తారన్నమాట. శుక్రవారం వచ్చింది ఇలా ఇలా అని చెప్పేసి దయచేసి మీరు రూమ్ బీగాలు ఇచ్చినారంటే కానీ చిక్కుల్లో పడతారు. పోలీసుల రైడింగ్ జరిగినప్పుడు వాళ్ళను పట్టుకున్న తర్వాత వాళ్ళనైతే అరెస్ట్ చేయరు, మొదటగా మిమ్మల్ని అరెస్ట్ చేస్తారు. ఎందుకంటే ఆ రూమ్ మీది కాబట్టి. దయచేసి అందరూ జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.